సీరియస్ గా డైట్ చేద్దాం అనుకున్న ప్రతిసారి ఏదో ఒక ఆటంకం ఎదురవుతుంది. దీన్ని ఎలాగైనా చేయించాలి, నేను డైట్ చేస్తానన్న విషయం అందరికీ తెలియాలి. ఈ రోజు అందరి ముందు డైట్ ప్రకటించాలి. ఈ రోజు మా బావాల పాప మెచ్యూర్ ఫంక్షన్ ఇన్వైట్ చేశాడు. వెళ్ళి భోజనం చేసావు బాబు ఎవరైనా అడిగితే డైట్ లో ఉన్నానండి, నేను నాన్ వెజ్ తిన్నాను, నేను డైటింగ్ లో ఉన్నానండి, నాన్ వెజ్ తిన్నాను, నేను డైటింగ్ లో ఉన్నానండి, నాన్ వెజ్ తిన్నాను, నేను డైటింగ్ లో ఉన్నానండి, నాన్ వెజ్ తినట్లేదు. కలా.
Hi friends, I'm Leela Mohan page అందరికి welcome అండి. ఈ రోజు అయితే డే 10. ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏంటేంటి చేసినంత డీటెయిల్ అయితే షేర్ చేస్తాను అండి. ఈ రోజు పొద్దున్న లేచి డైట్ లో చేయకూడని పని అయినటువంటి టీ అయితే ఫస్ట్ తాగడం జరిగిందండి. టీ తాగిన తర్వాత మా నాని బాబు అయితే ఓట్స్, జీడిపప్పు, బాదం పప్పులు నానేసుకున్నాడు. చూశాను, నేనైతే తినలేదు. ఆ పైన కాసేపు ఎడిటింగ్ చేసిన తర్వాత మేడ పైకి వెళ్ళి కొన్ని వర్కౌట్స్ అయితే చేయడం జరిగిందండి. చుట్టూ గ్రీనరీ చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో. ఈ రోజు ఆదివారం కదండి, ఉదయం వర్షిప్ అయితే ఉంటుందండి. వర్షిప్ కంప్లీట్ చేసుకుని మా మ్యాగిని కాసేపు బయట తిప్పడం జరిగింది. ఇక మీకు తెలిసిందే కదా, ఆదివారం ఉదయం అంటే కొంచెం రైస్ అలాగే దాని మీద పప్పుచారు వేసుకుని అయితే తినడం ఆనవాయితీ. అప్పడాలు కూడా తిన్నామండి ఈ రోజు పప్పుచారుతో. ఈ రోజు మా బావ అయితే ఫంక్షన్ కి ఇన్వైట్ చేశారండి, వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్ కి. అందుకోసం నేను మా పాప నర్సంపేట వెళ్తున్నాము చిన్న గిఫ్ట్ పర్చేస్ కి. ఇక అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఫంక్షన్ కి అయితే అటెండ్ అయ్యానండి. ఫస్ట్ అయితే ఇదిగోండి ఇక్కడ కర్బూజా జ్యూస్ అయితే ఇచ్చారనమాట. ఇక దాని తర్వాత మా తాతగారితో కాసేపు ముచ్చట్లు అయితే చేశానండి. మా తాతగారు అంటే మా కిరణ్ బావ నాన్న అనమాట. చాలా అనుభవాలు కలిగినటువంటి వ్యక్తి, మాట్లాడుతుంటే చాలా బాగుంటది. డ్రెస్ చూసారు కదా, అదిరిపోయింది తాతగారిది. ఇక మెచ్యూర్ ఫంక్షన్ అంటే నాన్ వెజ్ కొదువే ఉంది. అందులో మా బావగారు అయితే ఎన్ని వెరైటీలు పెట్టాడు చూడండి ఒకసారి. ప్రాన్ బిర్యానీ పెట్టాడు, మటన్ కర్రీ, నెత్తళ్ళ పకోడీ, చికెన్ 65, గారి. నేను స్వీట్ వేసుకోలేదులేండి, స్వీట్ అయితే పెట్టాడు. ఇంకా వెజ్ తిన్న వాళ్ళకి వెజ్ పెట్టాడు. రైస్, రసము, గోంగూర పచ్చడి, ఫ్రూట్ సలాడ్, ఐస్ క్రీము, కిల్లి, చాలా గ్రాండ్ గా చేశాడు ఫంక్షన్ అయితే. ఇక ఫోటో షూట్లు అవన్నీ కూడా ముగించుకున్నామండి. ఇక్కడ పొడుగు కనిపిస్తుంది కదా, ఆయన మా బావ అనమాట, డాక్టర్ ముదులు కిరణ్ కుమార్, డెంటిస్ట్. ఇప్పుడు మీ అందరికీ కామన్ గా వచ్చే క్వశ్చన్, మన డైట్ ఎక్కడికి వెళ్తుందని చెప్పేసి అంటే రేపటి నుంచి సీరియస్ గా డైట్ చేస్తాను. చాలా సీరియస్ తీసుకున్నాను ఈసారి. ఫంక్షన్ కి వచ్చిన వాళ్ళు చాలా మంది నన్ను ఎప్పుడు 2 ఏళ్ల క్రితం చూసిన వాళ్ళు ఈ రోజు అయితే మామూలుగా వేసుకోలేదు. రేపటి నుంచి సీరియస్ డైట్ అయితే ప్రకటిస్తున్నాను. ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత కొంచెం వాటర్ అయితే తాగానండి. జనరల్ గా రెగ్యులర్ గా ఇలా ఫంక్షన్ కి వెళ్ళి వచ్చిన తర్వాత థమ్స్ అప్ అయితే ఉండే చేతిలోన, కానీ వాటర్ తో సరిపెట్టుకున్నాం. ఈవినింగ్ కాసేపు కునికేసిన తర్వాత మా ఆవిడ టీ పెట్టేసి ఇచ్చింది, బెల్లం టీ. బెల్లం టీ అయితే తాగుతున్నానండి. మా పాప ఫన్నీ థింగ్స్ అవి ఇవి చేస్తా ఉంటది. ఇంకా కాసేపు ఎడిటింగ్ చేసిన తర్వాత డిన్నర్ అయితే ప్రిపేర్ అయిపోయాను. డిన్నర్ లోకి 2 చపాతీ తీసుకున్నాను, బీరకాయ శనగపప్పు కర్రీ, అద్భుతంగా ఉంది కర్రీ అయితే. ఇప్పుడు ఇంకో రీల్ అయితే ఎడిటింగ్ చేశాను కదా, అదైతే అప్లోడ్ చేస్తాను అనమాట, సీట్ కవర్స్ the. ఇక నైట్ పడుకునే ముందు మజ్జిగ అయితే తాగుతున్నానండి.
సిగ్గుండాలరా, యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారా.
ఇక ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసి పడుకుని పోవడమేని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, పేజ్ ఇంకా ఫాలో అవ్వకపోతే ఫాలో చేయండి guys. Thank you so much.